చాలామంది పురుషులు పడక గదిలో అంగస్తంభన సమస్యతో బాధపడుతుంటారు. భార్య కోరికతో రగిలిపోతున్నా కొంతమంది పురుషుల్లో అంగస్తంభన జరగదు. లోలోపల కోరికలు బుసలు కొడుతున్నా ఆ సమస్య తీరదు. మహిళా భాగస్వామి ఎంత రెచ్చగొట్టినా ఒక్కోసారి ఏమాత్రం స్పందనలు కనిపించవు. ఇలాంటి పురుషులను దారికి తెచ్చుకోవాలంటే సరైన మార్గం ఒకటి ఉంది. అంగచూషణే ఏకైక మందు అని సెక్స్ నిపుణులు సలహా ఇస్తున్నారు. పురుషుడు సాధారణంగా తన మహిళ అంగాంగ ప్రదర్శనకు పడిపోతాడు. నడుం వంపులు, వక్షోజాల ఎత్తులు, పెదవుల మధురిమలు అతన్ని ఊరిస్తుంటాయి. అయినా ఒక్కోసారి అంగస్తంభన సమస్య తలెత్తుతుంది. మనసు పూర్తిగా రతిక్రీడపై లగ్నం కావాలంటే మహిళ పూనుకోక తప్పదు. మహిళల శరీరంలో కామోద్రేకాన్ని రెచ్చగొట్టే పలు భాగాలు ఉంటాయి. పురుషుల దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఆ ఒక్కటి అంటూ ఆగిపోతారు. పురుషులు తమకున్న ఏకైక సెక్సీ భాగం పురుషాంగమేనన్న భ్రమలో ఉంటారు. దాంపత్య జీవితంలో పురుషాంగానికున్న ప్రాముఖ్యత అత్యంత ప్రధానమైనది. అయితే పురుషుల చనుమలలు, మెడ, ఛాతీ, భుజాలు, వృషణాలు, చెవులు మొదలైనవన్నీ స్త్రీ స్పర్శ కోసం అనువైన భాగాలు. స్త్రీలు తమ పెదవులతో వీటిని స్పృశిస్తే కలయిక ఆనందంగా సాగుతుంది. అంగచూషణ తిరుగులేనిది. పురుషుల్లో అంగచూషణ ఎంతో ముఖ్యమైనది. అయితే చాలామంది మహిళలు అంగచూషణకు పెద్దగా సమ్మతించరు. అయితే మీ పురుషుడు పూర్తి స్థాయిలో రెచ్చిపోవాలంటే ఇది చేయక తప్పదు.